శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశ్రతో చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడుమూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద మొదటి జతగా కోర్టులో ప్రదర్శిస్తున్న యజమాని చిరునామా. అన్నా, కోర్టులో పనులు బయట కనుక అమ్మలు పోతే అట్టనా చెవిగడు ఎవరు? అన్నా అన్నా ఏంది సైడ్ అలా? అన్నా ఎవరు రాలేదు.
ఏంద్రా మొదటి రౌండ్ ఎప్పుడు పూర్తి చేసుకున్నాయో అని చెప్పట్లా?
మొదటి రౌండ్ అనగా నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద మొదటి జతగా పోటీలో కొనసాగుతున్న యజమాని చిరునామా. అవో పోరాటం చేయాల మల్లికార్జున రెడ్డి.
వెనకబడి ముందు పడింది.
రెండవ రౌండ్ అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో ప్రదర్శనకు కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడుమూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల వద్ద కోర్టులో కొనసాగుతున్న యజమాని చిరునామా. అబో పోరాటం చేయాలి చివరి వరకు కూడా ఉత్కంఠపడే పోరాటమే. మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలంటే ఆశ మోస కాదు. పచ్చనోట్ల కట్ట ఒక కట్ట.
ఓయ్
మళ్ళీ వచ్చి రాలేదు కదా.
మూడో రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగో రౌండ్ కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లేశ్వరరెడ్డి గారు, ఏ కోడుమూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద మొదటి జతగా కోర్టులో కొనసాగుతున్న యజమాని చిరునామా.
చిన్న ఓయ్ కొంచెం వెనక్కి రా నాన్న, ముందుకెళ్ళిపోతుండ్రు.
నీ మొఖం ఏం బాగాలేదు. లైవ్
లైవ్ ఇస్తున్నాను, అప్లోడ్ చేస్తాను.
సబ్స్క్రైబ్ చేయరా, వస్తాను రా.
లైన్ టచ్ కావాలా పూర్తిగా? నాలుగవ రౌండ్ అనగా పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లేశ్వరరెడ్డి గారు, ఏ కోడుమూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద మొదటి జతగా కోర్టులో. బాబాయ్ ఒక్క చేత మాత్రమే కమిటీ వారు గమనించాలా? క్రమశిక్షణ పాటించి నియమ నిబంధనలు అనుసరించి కోర్టులో కొనసాగాల. ఐదవ రౌండ్ అనగా రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరో రౌండ్ లో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లేశ్వరరెడ్డి గారు, ఏ కోడుమూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద మొదటి జతగా కోర్టులో కొనసాగుతున్న యజమాని చిరునామా. పోరాటం చేయాలని నాగేశ్వరరెడ్డి. స్టేట్ అయినా సెంట్రల్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను రాంతవరకే.
పోరాటం చెయ్యాలి మరి. మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలంటే ఆశ మాష కాదు. పచ్చనోట్ల గట్ట ఒకటి.
సర్లే.
ఆరవ రౌండ్ అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్లో కొనసాగుతున్నవి. ఈ రోజు యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగానికి మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు, రెండో బహుమతిగా పదహైదు వేల రూపాయలు, మూడో బహుమతిగా పదివేల రూపాయలు, నాలుగో బహుమతి పదివేల రూపాయలు, ఐదో బహుమతిగా మూడు వేల రూపాయలు. ఆ యొక్క మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు క్రీస్తు శేషులు జంగం వెంకటేశ్వర్లు ఎస్ఆర్మి గారి కుమారుడు క్రీస్తు శేషులు జంగం సందీప్ కుమార్ గారు ఎంటెక్ గారి చూ వారి భార్య వారి కుమార్తె ఉషారాణి జంగం ప్రజ్వాలని గారి చేతుల మీదుగా ఈ యొక్క మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు స్పాన్సర్ చేసినారు. అన్నా కమిటీ వారు కూడా సహకరించాలా? రెండు చేతులు వాడితే ఆయన బయటికి పంపించండి అన్న, ఏమి ఇబ్బంది పడకుండా. కమిటీ వారు అన్నా కోడలిగల
మ్యాచ్ గిద్దరు ఇదే.
జరుగు చిన్న చిన్న జరుగు.
ఏడవ రౌండ్ అనగా రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్కు కొనసాగుతున్నవి. ఆ తదుపరి రెండవ జతగా శ్రీ అవధూత రామయ్య తాత ఆశీస్సులతో ముత్తా వెంకటేశ్వర గౌడ్ గారు, పాపినేనిపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం వారు కాడి కట్టుకొని రావాలి. మీ జతను కాడి ప్రదర్శన కొనసాగుతున్న ఐదు నిమిషాల సమయం ఉండగానే మీ జత కోర్టులోకి రావాలా? కమిటీ వారి నిర్ణయాన్ని సహకరించండి. వెంకటేశ్వర గౌడ్ రావాలా? కాడి కట్టుకొని రావాలా? అన్నా సైడ్ జనాలు సైడ్ దూరం అడగాలన్నా. అన్నా ఇది రోడ్డు పందెం, దయచేసి ఎన్నుకుంటాను ఏమనుకోవద్దు.
ఎవరితో మ్యాచ్ సూరప్ప? ఎవరితో చెప్పు.
ఎనిమిదవ రౌండ్ అనగా మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకొని తొమ్మిదో రౌండ్ కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లేశ్వరరెడ్డి గారు, ఏ కోడుమూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి పోటీలో కొనసాగుతున్న యజమాని చిరునామా. అబ్బో! నీకు సమయం చివరి ఐదు నిమిషాలు మాత్రమే. తొమ్మిదో రౌండ్ అనగా మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాలలో పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్ లో కొనసాగుతున్నది. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆస్తులతో చాగంటి నాగమల్లేశ్వరరెడ్డి గారు, ఏ కోడుమూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా.
చెప్పాల్సింది చెప్పినా కానీ వినపడదు. మరి ఇది ఆర్జీ నడువు నడుగుతా.
ఖచ్చితంగా నడవాలి, ఖచ్చితంగా నడిస్తేనే.
పదవ రౌండ్ అనగా నాలుగు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్ కొనసాగుతున్నవి.
ఇంకా అల్లరి
డ్రాలో రెండవ జతగా శ్రీ అవధూత రామయ్య తాత ఆశీస్సులతో ముద్దాస్ వెంకటేశ్వర గౌడ్ గారు, పాపినేనిపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం వారు మీ జత కాడి కట్టుకొని రావాల్సిన కోరుచున్నాము. అందుబాటులోకి రావాలా?
రోజు
నీకు సమయం చివరి మూడు నిమిషాలు మాత్రమే. పన్నెండు నిమిషాల సమయం పూర్తయినది.
పదకొండవ రౌండ్ అనగా నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకొని పన్నెండవ రౌండ్ లో కొనసాగుతున్నవి. అవకాశం ఉంది మరి చివరి వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ఉత్కంఠ భరిత నువ్వా నేనా? మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలంటే ఆశ మోస కాదు. నీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే. ఏదో తగ్గేదిలే. ఏమనుకున్నావు? పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా? పవర్.
దగ్గర నుంచి తీసుకో, క్లారిటీ ఏ డిస్టర్బెన్స్ ఉండదు జనాలు. ఆ మిద్ద
ఆ పెద్ద అడ్డం సరే.
ఈ మిద్దె అయినా పర్లే మీకు. ఈ జత అయిపోయినాక చూసుకో.
చూద్దాం.
అది పైకి ఉండిద్ది, గొడుగు చెప్పిన చింటుకి తీసుకొస్తాడు. వాటర్ బాటిల్ ఉందా?
పర్లేదు.
ఆ కాడి అయిపోయినాక పంపిస్తా, తీసుకో. రే రాజేష్,
పన్నెండవ రౌండ్ అనగా నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని పదమూడవ రౌండ్ లో కొనసాగుతున్నవి. నీకు సమయం ఆఖరి నిమిషం మాత్రమే.
జనాలు ఉంటారు, ఇంకా పైనే ఉండు, శుభ్రంగా ఉండిద్ది నీకు. వస్తుంది వస్తుంది కెమెరా కదా. అడ్డం లే.
ముప్పై సెకండ్లు,
అది ఇనపది అది
పది సెకండ్లు,
వేరే బండ దింగిర్రు.
ఐదు సెకండ్లు మాత్రమే. డ్రాలో మొదటి జతగా CNR Bulls చాగంటి నాగమల్లేశ్వరరెడ్డి గారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి పదమూడు రౌండ్లు అనగా ఐదు వేల రెండు వందల అడుగుల దూరం లాగి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నది సిఎన్ఆర్.